చామంతి ఇక చనిపోతుంది అనుకునేసరికి లేచి నిలబడేసరికి అది చూసిన రమాదేవి, నిషా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక ప్రేమ్ అమ్మయ్య ఏమైంది చామ్ ఇంతసేపు అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు అని చామంతి చెప్తూ ఉంటుంది. ఇక తనకి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఇంతలో ఇక స్టేజ్ పైకి రంగ మార్తాండ గారు వచ్చి ఇక ప్రేమ్ చామంతి వేసిన నాటకం గురించి గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. ఇంత గొప్పగా నటించారు ఇద్దరు కూడా, నటించడం అని చెప్పడం కాదు అందులో దీవించేశారు అని అంటూ ఉంటాడు. ఇక రమాదేవిని స్టేజ్ పైకి పిలిపిస్తూ ఉంటారు. రమాదేవి చేతుల మీదుగా చామంతికి ప్రైజ్ రంగ మార్తాండ గారు ఇవ్వమని చెప్తూ ఉంటారు. రమాదేవి కోపంగా ఇక ఆ ప్రైజ్ని చామంతికి ఇస్తూ ఉంటుంది. అందరూ చప్పట్లు కొడుతూ ఉంటే చామంతి తనకి వచ్చిన ప్రైజ్ని అందరికీ కూడా చూపిస్తూ ఉంటుంది. ఇంతలో ఇక ఆ విష ప్రభావం వల్ల చామంతి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. వెంటనే ఇక ప్రేమ్ చామ్ ఏమైంది చామ్ అని చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక యశ్వంత్ అందరూ కూడా చాలా షాక్ అయిపోతూ ఉంటే రమాదేవి, నిషా విషం ఇప్పుడు ప్రభావం చూపిస్తున్నట్టుంది అని మనసులో అనుకుంటూ ఉంటారు. వెంటనే ప్రేమ్ చామంతిని హాస్పిటల్కి తీసుకొస్తూ ఉంటాడు. ఇక స్ట్రెచ్చర్ మీద చామంతిని తీసుకెళ్తూ ఉంటే తన నోట్లో నుంచి రక్తం కారుతూ ఉంటుంది. ఆ రక్తం చూడగానే ప్రేమ్ చాలా షాక్ అయిపోతూ ఏంటి చామ్ రక్తం కారుతుంది అని అంటూ ఉంటాడు. నువ్వు లేకపోతే నేను బతకలేను, నీకేదైనా అయితే నా ఊపిరి ఆగిపోతుంది, నా సర్వస్వం నువ్వే అని ప్రేమ్ తన మనసులో ఉన్న మాటలన్నీ కూడా చామంతికి చెప్తూ ఉంటాడు. ఇక చామంతి ప్రేమ్ చెప్తున్న మాటలన్నీ కూడా వింటూ ఉంటే తనని ఐసీయూలోకి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.